బాగున్నారా? సో నేను నిన్న చెప్పాను కదండి, హోమ్ అయితే డీప్ క్లీనింగ్ చేస్తున్నానని చెప్పేసి. తమ్నెల్లో కూడా చూసుంటారు కదా, చాలా అంటే చాలా చెత్త అయితే బయటకు వచ్చింది. సో నిన్న ఫస్ట్ బెడ్రూమ్ ఒకటి చేసింది చూపించాను. సో ఈ బెడ్రూమ్ కూడా క్లీన్ అయిపోయింది అండ్ kitchen కూడా క్లీన్ అయిపోయింది. నాకు అనుకూలంగా ఉండేటట్టు నేను ఎలా కొంచెం కొంచెంగా సర్దుకున్నాను అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఆ పైనదంతా అయితే క్లీన్ అయిపోయిందండి, పైన మొత్తం క్లీన్ అయిపోయింది. అంటే ఇంకా మొత్తం క్లీన్ అయితే చేయలేము కదా, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అయితే అట్లా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఉన్న మా బట్టలు అవైతే మేము ఆ బెడ్రూమ్లో అయితే చేంజ్ చేయాలి. ఇంకా అదంతా నేను తర్వాత చూసుకుంటాను. మొత్తానికి అయితే చెత్త అంతా బయటపడ్డది, అదొక పెద్ద రిలీఫ్. కిచెన్లో కూడా మాకు తక్కువ షెల్ఫ్లు ఉండడం వల్ల అంతా ఎక్కడ పడితే అక్కడ పెట్టుకునేదాన్ని. సో ఇప్పుడైతే నేను వీటిని చూసి ఏం భయపడకండి. సో మొత్తానికి అయితే my 4 shelfsలో ఉన్నాయి అంత చెత్త అంతా తీసేసాము. అవసరం ఉన్నాయి అవసరం లేని అన్ని తీసేసి చూడండి, ఇగో ఇంత చెత్త ఉంది అన్నెసరీగా. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలన్నీ ఎంటీగా ఉండి అసలు కడగడానికి కూడా టైం లేకుండే. ఇంకా నేను అంతా చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. అందుకే నేను నైట్ ఎప్పుడో ఇంకా పడుకునేటప్పుడు సరే అది నిన్నటి కంటిన్యూషన్ కదా అని నైట్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. సో ఇవన్నీ మళ్ళీ తీసుకొని అవసరం లేని అన్ని పైనకైతే పెట్టేద్దామని చూస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోయారండి, మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. దోశలు వేసాను, ఇంకా పులిహోర చేశాను. అసలు టైం ఎక్కువ లేకుండే ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారండి ఎక్కడోళ్ళు అక్కడికి. సో ఇంకా మొత్తానికి అయితే హౌస్ అయితే క్లీన్ అయిందనే చెప్పాలి. ఇంకా ఇవన్నీ సదురుకొని రేపటి నుంచి మన నార్మల్ రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తాయి. నేను మీతోటి కొన్ని విషయాలు అయితే చెప్పాలండి. ఇక్కడ ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఒక హౌస్ వైఫ్ చదువుకుంటే ఇల్లు మంచిగా చూసుకుంటుందా చూసుకోదా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ చూసుకుంటారు, ఎవరైనా చూసుకుంటారు. కాకపోతే టైం అనేది తక్కువ ఉంటుంది కంపేర్ టు అదర్స్. మిగతా Aspirants పోలిస్తే మనకు ఉన్న కొంచెం టైంలో ఇల్లు సర్దుకుంటా చేయాల్సిన పనులన్నీ రెగ్యులర్ పనులు చేసుకుంటూనే కొన్ని కొన్ని ఎక్కువ టైం పట్టేటి అని మనం పక్కకు పెడతాం అంతే. అంతేగాని అమ్మో ఇప్పుడు చాలామంది మగవాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఒక అతను నిన్న కమెంట్ పెట్టి డిలీట్ చేశాడు వెంటనే. నేను రిప్లై ఇచ్చే టైం కల్లా కమెంట్ అనేది రిమూవ్ అయిపోయింది. ఏంటి నిజంగా చదువుకునే హౌస్ వైఫ్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు ఇంత చెత్తగా ఉంటుందా అని చెప్పేసి పెట్టారు. చెత్తగా ఉండడం కాదండి, వాళ్ళకు టైం దొరకదు. టైం దొరకక వాళ్ళు కొంచెం డిలే చేస్తారు అంతే. టైం దొరికినప్పుడు మాత్రం వాళ్ళు చేసినంత నీట్గా ఎవరైతే చేయలేరు. చదువులో ఎట్లయితే ప్రతిభ చూపిస్తారో ఇంకేదైనా పని స్టార్ట్ చేసినా కూడా అట్లనే చూపిస్తారు. మొత్తానికైతే ఒక 20 to 30 బస్తాల దాకా <coughs> సారీ బస్తాల చెత్త అంతా వచ్చేసింది. ఇంకా వాచ్మెన్కి చెప్పాము, వాళ్ళు ఎంత తీసుకుంటారో ఎన్నో డబ్బులు అయితే మొత్తానికి అయితే బయట పెట్టేశాము. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న అయితే నేను సదురుకుంటాను. మొత్తం సదురుకున్న తర్వాత ఫుల్ లెంత్, అందుకనే నేను ఇప్పటివరకు మా హౌస్ టూర్ అయితే ఇప్పటివరకు పెట్టలేదు. ఇంకా పిల్లల బొమ్మలు అవి కూడా ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకొని మొత్తం ఒకసారి మొత్తం క్లీన్ అయిపోయి చెత్త అనేది లేకుండా ఉన్నప్పుడు మొత్తం మా ఆల్రెడీ మీరు ఇల్లు చూసే ఉంటారు, అదంతా క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇంకా మన కమింగ్ వీడియోస్లో అయితే నేను ముందే చెప్తున్నానండి, చాలామంది నిన్న వీడియోస్కి ఇద్దరైతే అన్సబ్స్క్రైబ్ చేశారండి. అసలు నేను నా హౌస్ వైఫ్గా వండుకుంటూ చదువుకుంటూ ఇంటిని ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేది థీమ్ అంతే కదండి. ఛానల్ సక్సెస్ అయ్యే వరకు అయితే నేను నాకు అమ్మ చేతి వంట భార్గవి గారు ఏదైతే సజెస్ట్ చేశారో దాన్ని నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే నేను చేస్తాను. అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ కూడా తీసుకొని మనము పక్కకు పడేసి నాకు సంబంధించిన నేనే చేసుకుంటూ పోతా అంటే మాత్రం that's not correct in my opinion. So I will follow her and తన అడ్వైస్ని తీసుకున్నాను, తన సజెషన్స్ తీసుకొని తన దారిలోనే వెళ్తాను నేను కూడా. సో నేనైతే నాకు నా ఛానల్ సక్సెస్ అయ్యే వరకు నేను ఏదో చదువుకున్నట్టు యాక్షన్ చేస్తూ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేను. సో నేను నిన్న పెట్టాలనుకుంటే చదువుతున్నట్టు పెట్టొచ్చు, కానీ యాక్చువల్గా చెప్పాలంటే నిన్న చేసిన పని ఇది. సో నేను ఏ టైంలో ఎలా చేసుకుంటున్నాను, ఉన్న టైంని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాను, ఇదే నేను మీతో చెప్పాలనుకున్నాను. మళ్ళీ తీరా ఇప్పుడు నోటిఫికేషన్స్ వరుసగా పడతాయి వెంటనే, ఒక ఏప్రిల్ మే తర్వాత పడుతూనే ఉంటాయండి. ఆ టైం వరకు నేను నాకు ఎక్కడైతే ఎక్కువ పనులు ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకొని అంత పనులన్నీ అయిపోయాక ఇంకా మళ్ళీ మన రెగ్యులర్ స్టడీ వ్లాగ్స్ అయితే వస్తాయి. అప్పటిదాకా కాదు, ఈ సంక్రాంతి లోపే మొత్తం పనులన్నీ అయిపోతాయి. ఎందుకంటే మళ్ళీ వెంటనే మా పిల్లల బర్త్డేస్ వస్తున్నాయి, పండగలు వస్తున్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా ఫిబ్రవరి 1 నుంచి అయితే మన రెగ్యులర్ స్టడీ వ్లాగ్స్ అయితే వస్తాయి. దీనికంటే ముందు కూడా నేను అసలు ఎలా చదవబోతున్నాను, ఎలాంటి ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పేసి అయితే నేను మీతో షేర్ చేస్తాను. యూపీఎస్సికి కానీ, ఇప్పుడు టీఎస్పీఎస్సికి కానీ, ఏపీపీఎస్సికి కానీ, అసలు నేను ఏపీపీఎస్సీ అప్లై చేస్తానా చేయనా, చేస్తే ఏ ఎగ్జామ్ అప్లై చేస్తాను, ఇవన్నీ వీడియోస్ అయితే కమింగ్ వీడియోస్లో వస్తాయండి ఇవన్నీ. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క చిన్న లైక్ చేస్తే ఏంటిదంటే మన ఛానల్ వేరే వాళ్ళకి సజెషన్స్లోకి వెళ్తుంది అనమాట. లైక్ చేయడం మర్చిపోద్దండి ప్లీజ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎలాగైనా సరే మనకు ఈ ఏప్రిల్, అట్లీస్ట్ ఏప్రిల్ వరకైనా సరే నేను నా ఛానల్లో ఫస్ట్ శాలరీ అయితే తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు మన ఛానల్ మానిటైజేషన్ అయింది, ప్లస్ మనం ఎర్నింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి మనకు. ఖచ్చితంగా నా ఛానల్కి ఫస్ట్ శాలరీ అయితే వస్తే ఖచ్చితంగా నేను మీతోనే షేర్ చేసుకుంటాను. ఎందుకంటే this is all because of you only. మీరు నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే నేను అసలు ఇక్కడ దాకా వచ్చేదాన్నే కాదు, నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అనేసి ప్రజలకు తెలిసేది కూడా కాదు. సో అంతా మీ చేతిలోనే ఉంది. ఛానల్ని ఏ వీడియో వచ్చినా చిన్న లైక్ చేయండి అంతే. ఆ లైక్ అనేది ఎక్కువ మందికి వెళ్తుంది, నాకు ఛానల్లో చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. సో అంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం నేను చెప్పాను కదా అమెజాన్లో కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నానని చెప్పేసి, అది వస్తుంది. మళ్ళీ మీరు అనుకోవద్దు ఇవి చూపిస్తుంది అవి చూపిస్తుంది అని చెప్పేసి, లేదండి, చెప్తున్నాను కదా నేను ఎలా ఉంటున్నానో అదే నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. జెన్యూన్గా ఉండాలనుకుంటున్నాను అంతే. ఫేక్గా నేను ఇప్పుడు చదవకున్నా కూడా పుస్తకాలు బట్టి చూపించడం అట్లాంటి నైజం అయితే నాది కాదు. సో నేను ఏదైనా సరే కట్టే కొట్టే తెచ్చే లెవెల్ అనే చెప్తాను. సో ఇదనమాట. సో ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for watching this video. Please అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఏం చేస్తున్నారు మీరు అనేది. సో బాగానే ఉందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. చాలామంది కమెంట్ చేయట్లేరు, కానీ ఒక చిన్న కమెంట్ నాలో స్మైల్ని ఇస్తుంది అండ్ చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. సో చాలామంది సిస్టర్స్ ఇంటరాక్ట్ అవుతున్నారు నాతోటి అని చెప్పేసి. సో అంతేనండి. Bye bye, see you next video.